హలో అండి, హాయ్ అందరికీ. అసలు నా ఛానల్కి ఇలా అవుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు ఏం జరిగింది నా ఛానల్కు అంటే, నేను నా ఓన్ కంటెంట్తో వీడియోస్ తీయడం అయితే జరుగుతుందండి. మీరు బ్యాక్ వీడియోస్ కూడా చూడొచ్చు. నా ఓన్ కంటెంట్తో తీసిన వీడియో కూడా కాపీరైట్ పడింది. అసలు ఎలా పడిందని నేను చాలా షాక్ అయ్యాను. ఏ వీడియో పడిందో నేను ఆ వీడియో చూసి చెక్ చేసుకున్న తర్వాత ఒక వీడియోకి అయితే కాపీరైట్ పడిందండి. ఆ వీడియో నేను చెక్ చేస్తే బ్యాక్ సైడ్ ఎక్కడనో వేరే మూవీ సాంగ్ వినిపించింది అనమాట. ఆ మూవీ సాంగ్కి నాకు కాపీరైట్ పడింది. కాపీరైట్ పడింది అనేసి నేను భయపడి ఆ వీడియోని అయితే వెంటనే డిలీట్ చేయడం అయితే జరిగింది. అట్లా డిలీట్ చేయొద్దు అనే విషయం నాకు అసలు అప్పుడు తెలీదు. నేను చాలా టెక్ ఛానల్స్ని తర్వాత డిలీట్ చేశాక వెతికాను. చిన్న క్రియేటర్స్ వాళ్ళకి 20K views వెళ్ళిన వీడియో డిలీట్ చేయడం అయితే చాలా పెద్ద విషయం. కానీ నేను అనుకోకుండా నాకు అసలు కాపీరైట్ పడితే ఏం ప్రాబ్లం ఉండదు, ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లం ఉండదు అని తెలియక నేను ఆ వీడియో అయితే డిలీట్ చేశాను. ఆ వీడియో డిలీట్ చేయడం వల్ల నాకు వాచ్ టైం పోతుంది అన్న విషయం అయితే నాకు అస్సలు తెలీదు. దగ్గర దగ్గర 20K views వచ్చిన వీడియోకి 700 వాచ్ టైం అయితే వచ్చింది నాకు. ఆ 700 వాచ్ టైం అనేది నాకు డిలీట్ అయ్యాకనే తెలిసింది. ఆ వీడియో డిలీట్ చేశాక 700 వాచ్ టైం మొత్తం డిలీట్ అయిపోయింది. అసలు మోనిటైజేషన్ దగ్గర దాకా వెళ్ళిన నా ఛానల్ ఇప్పుడు మళ్ళీ నేను అంత టైం గెయిన్ చేసుకోవాలంటే నాకు మినిమం 2 months 3 months time అయినా పట్టాలి. పెద్ద క్రియేటర్స్ వాళ్ళకైతే 1 lakh views రావడం ఒక చిన్న చిన్న విషయమే వాళ్ళ వరకైతే. కానీ నాకు 700 వాచ్ టైం అనేది చాలా పెద్ద విషయం. ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వడం అనేది చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకైతే అదొక అదృష్టమే అనుకోవాలి. అట్లనే నా ఛానల్ కూడా క్లిక్ అయింది. అదే వీడియో క్లిక్ అయిన వీడియోనే డిలీట్ చేయాల్సి వచ్చింది. అసలు కాపీరైట్ పడితే భయపడాల్సిన అవసరం లేదు. టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అయ్యి ఆ వీడియో కూడా ఎట్లా చేసుకోవాలనేది మనం చూసుకోవచ్చు. ఎలాగనంటే నేను కాపీరైట్ పడ్డ వీడియోని ఎట్లా తీయచ్చు అని నేను ఒక మధురా కన్నయ్య ఛానల్లో వెతికాను, చూశాను. చూసిన తర్వాత ఆ వీడియో అలాగనే ఉంచి ఓన్లీ వాయిస్ని మ్యూట్ చేస్తే సరిపోతుంది అని ఆలోచించకుండా చేసిన పనికి 700 వాచ్ టైం అయితే నేను లాస్ అవ్వడం అయితే జరిగింది. కానీ కాపీరైట్ పడితే భయపడాల్సిన పని లేదండి. ఏ సాంగ్కి అయితే ఏ వీడియోకి అయితే కాపీరైట్ పడిందో ఆ వీడియోలో ఉన్న సాంగ్ని మ్యూట్ చేస్తే సరిపోతుంది. చిన్న ఛానల్స్ వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కాపీరైట్ అంటే ముందు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు భయమే అనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగనే అనిపించిందండి. అసలు జీరో నాలెడ్జ్, ఎలాంటి నాలెడ్జ్ లేకుండా వీడియోస్ అయితే ట్రై చేస్తున్నాను సక్సెస్ అవ్వడానికి. అట్లాంటిది మోనిటైజేషన్ దాకా వెళ్ళింది నా ఛానల్. ఇప్పుడు కావాల్సిన మోనిటైజేషన్ కావాల్సినవి ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్స్ అనమాట. దగ్గర దగ్గర నాది 3000 వాచ్ అవర్స్ దగ్గర దాకా వెళ్ళిన వెళ్ళింది. ఇప్పుడు వీడియో డిలీట్ చేయడం వల్ల మోనిటైజేషన్ అయితే ఆగిపోయిందండి. ఇట్లా మీరు ఎవ్వరూ చేసుకోవద్దనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మాత్రం చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.